చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ మనం థియోల్ట్ ఇరవై ఐదు thiamethoxam twenty five percent W P రూపంలో ఉన్న ఒక ఇన్సెక్టిసైడ్ తేవడం జరిగినది రైతు మిత్రులారా. ఇది రెండు వందల యాభై గ్రాముల బాటిల్. ఇక్కడ మనకు పసుపులో చాలా రకాల కీటకాలు అనేటివి ఉన్నాయి. ఆ కీటకాలను తొలగించడానికి ఇక్కడ నేను థియోల్ట్ ఇరవై ఐదు థైమిథాక్సమ్ ఇరవై ఐదు పర్సెంట్ డబ్ల్యూపి ఉన్న ఒక ఇన్సెక్టిసైడ్ పురుగు మందును తీసుకురావడం జరిగింది రైతు మిత్రులారా. ఇప్పుడు చూడండి రైతు మిత్రులారా, ఒక ఎకరానికి ఆరు నుండి పది స్ప్రే పంపులు చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న లోటా తీసుకొని ఈ లోటా సాయంతో నేను ఇక్కడ నీటిని ఆ థైమిథాక్సమ్ థియోల్ట్ ఇరవై ఐదు ఉన్న దాంట్లో పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా మనము ఒక ఎకరానికి ఎనిమిది నుండి పది స్ప్రే పంపులు చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ నేను ఎనిమిది చిన్న లోటాతోని నీటిని పోయడం జరిగింది రైతు మిత్రులారా. తర్వాత ఇందులో నేను చేయి పెట్టి ఈ థియోల్ట్ ఇరవై ఐదు కరిగే విధంగా చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ థియోల్ట్ ఇరవై ఐదులో thiamethoxam twenty five percent W P రూపంలో ఉంటుంది రైతు మిత్రులారా. ఇది పూర్తిగా కరగడానికి కొరకు నా చేతిని ద్వారా దీన్ని పిసకడం జరుగుతుంది. ఈ మొత్తం కరిగేదాకా కూడా మనం దాన్ని మిక్స్ చేస్తూనే ఉండాలి రైతు మిత్రులారా. ఇది పసుపులో వచ్చే అన్ని రకాల కీటకాలను ఈ థైమిథాక్సమ్ అనేది తొలగించబడుతుంది, తొలగిస్తుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనము రెండు వందల యాభై గ్రామ్స్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఈ థైమిథాక్సమ్ థియాల్ట్ ఇరవై ఐదును చిన్న బకెట్లో వేసుకొని దాంట్లో ఎనిమిది బుర్రల నీరుని పోసి దాన్ని మిక్స్ చేసి ఈ విధంగా చేయడం జరుగుతుంది. తర్వాత మనం ప్రతి ఒక్క స్ప్రే పంపుకు ఈ లోటా సహాయంతో మనం ప్రతిసారి ఒక లోటా చొప్పున ఎనిమిది సార్లు ఒక ఎకరానికి స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు ఈ లోటా ద్వారా మిక్సర్ను తీసుకొని నేను స్ప్రేయర్ పంపులో పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ స్ప్రేయర్ పంపులో ఈ లోటా ద్వారా పోసిన థైమిథాక్సమ్ ఇరవై ఐదుకు మనం మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని వేరొక బకెట్ సహాయంతో పోయడం జరుగుతుంది. ఆ స్ప్రేయర్ పంపు మూతి వద్దకు నీరును పోసిన తర్వాత మనం దానికి క్యాప్ను బిగించి మనకున్న ఒక ఎకరం పసుపు పంటలో ఈ థైమిథాక్సమ్ ఇరవై ఐదు పర్సెంట్ డబ్ల్యూపి థియోల్ట్ ఇరవై ఐదును స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా మనము రెండు నుంచి మూడు సార్లు కనుక పసుపు పంటలో పది నుండి పదిహేను రోజుల మధ్యన, అంటే ప్రతిసారి ఇప్పుడు స్ప్రే చేసిన పది నుండి లేదంటే పదిహేను రోజుల మధ్యన మరొకసారి, అలాగే మళ్ళా స్ప్రే చేసిన తర్వాత పది నుండి పదిహేను రోజుల మధ్యన ఈ విధంగా పసుపు పంటలో కనీసం రెండు లేదా మూడు సార్లు కనుక మనం ఈ థియోల్ట్ ఇరవై ఐదు థైమిథాక్సమ్ ఇరవై ఐదు పర్సెంట్ డబ్ల్యూపిని ఉన్న ఇన్సెక్టిసైడ్ పురుగు మందును స్ప్రే కనుక చేసుకుంటే పసుపులో వచ్చే అన్ని రకాల కీటకాలను మనం నశింపచేయవచ్చు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనం పసుపులో చాలా ఈగలు, దోమలు, తర్వాత పురుగులన్నీ కూడా ఈ థైమిథాక్సమ్ ఇరవై ఐదు ద్వారా మనం స్ప్రే చేసినట్లయితే చనిపోవడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు కూడా మీ పసుపు పంటలో ఈ విధంగా స్ప్రే చేసుకొని అధిక దిగుబడులు సాధించగలరని ఆశిస్తున్నాను. Please like, share and subscribe.